లైన్లో నిలబడినా
ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి, నేను చేస్తాను.
LIVE పోతుందంటే
స్టార్ట్ చేయండి, నెక్స్ట్ ఇస్తాను.
ఆయన లైట్ ఎక్కడిది? మా లోపల లైట్ ఏంటి అక్కడ తెలుస్తున్నా.
తీసుకున్నాను
దాంట్లో నేను వస్తున్నా వస్తున్నా నేను వస్తున్నాను
సార్, హెచ్ఎం సార్
వస్తున్నా మేడం, వస్తున్నా వస్తున్నా. రండి అందరూ మేడం, మీరు రండి మేడం, మీరు రండి రండి. ఇంకెవరు మేడం? రండి మేడం, మేడం లోపల లేరా?
అన్నా, దాన్ని సైలెంట్లో పెట్టేసుకో ఫోన్ అన్నా.
లోపల లోపల మేడం
హిందీ మేడం ఇంగ్లీష్ మేడం ఆడున్నారా?
రండి మేడం, ఇవ్వండి. నా పోలేదు మా
శివ శివ ఏడి?
ఉన్నాడు ఉన్నాడు.
ఓ ఏం శివ ఏం
గారు మీరు ఇవ్వండి, ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. రబ్బా ఒక రబ్బా పాప రండమ్మా. సార్ తెలుసు కదా, దువ్వూరు కళ్యాణ్ గారు పంపించారు మీకు అందరికి సార్కి పుట్టిన సందర్భంగా. సార్ thanks చెప్పండి.
రండి, ఇంకో రానమ్మా.
రండి రండి,
త్వరగా వెనక్కి జరుగు.
పర్లేదు,
ఆయన వెనక రాకపోతాను, ఏం చేస్తున్నాడు? సగం చెయ్యి వస్తుంది ప్రేమలో.
మీరు వచ్చేయండి మేడం, ఇవ్వండి పర్లేదు.
ఇలా పక్కన పోతాను.
రండి, మీరు రెండు ఇవ్వండి, రండి, తలా ఒకటి ఇచ్చేయండి.
ఏ మిగిలిన పెద్ద
వస్తారు వస్తారు మేడం, రండి అమ్మా. తలా ఒకటి ఇస్తే మీకు మళ్ళీ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ మీరు రండి మేడం. రా పాప,
హిందీ మేడం ఈ పక్కన
రండి మేడం, హిందీ మేడం రండి. గుడ్ ఈవినింగ్ మేడం.
తల్లి
వాళ్ళు వచ్చేయండి మేడం, రండి, ఇవ్వండి పర్లేదు. రండి మేడం,
హిందీ మేడం రామ్మా.
ఇచ్చేయండి పర్లేదు. ఓకే, ఇస్తే ఇస్తే ఒకటి ఇస్తాను. ఇదో పాప ఉండమ్మా.
ఓకే, ఇచ్చేసాను.
ఓకే, మేము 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 చేస్తాం పిల్లలు క్లాస్ ఇచ్చేస్తాం క్లాస్.
అమ్మా, మీరు తీసుకున్న వాళ్ళందరూ రండి అమ్మా. తీసుకున్న వాళ్ళందరూ రండి. తీసుకున్న వాళ్ళందరూ బయటికి రండి.
బయట బయట పిల్లల్ని బాయ్.
తీసుకున్న వాళ్ళందరూ నిలబడండి ఈడ.
హలో గారు ఇవ్వండి, ఇవ్వండి సార్కి ఇవ్వండి, సార్కి
తీసుకున్న పిల్లలందరూ రండి ఇట.
మీరు ఇవ్వండి, ఇవ్వండి సార్ పట్టండి.
నిలబడండి ఈడ.
ఎక్కువ మందికి ఏం వల్ల.
చాలు.
అయిపోయింది, బయలుదేరదాం.
ఓకే, ఇచ్చేసేయండి, ఇచ్చేసేయండి సార్.
బాయ్ స్టార్ట్ చేయండి.
అయిపోయిన తర్వాత వాయిస్ చేస్తే అప్పుడు.
ఒక్క నిమిషం.
ఓకే, వెళ్ళండి.
మేడం.
సార్ వాయిస్ తీసుకో.
మీరు మేము మళ్ళీ ఇద్దరు మేడం.
ఆహా, లేదు లేదు, పిల్లలు మాట్లాడడానికి ఒక మాట
వీళ్ళు పిల్లలు మారు పిల్లలు మాట్లాడండి. వాయిస్ కాదు మేడం, విష్ చేస్తారు.
ఆ విషెస్
విషెస్కే చెప్పడానికి ప్రత్యేకత ఉంటుంది, అందుకని చెప్పాలని ఇంకేం లేదు.
కొంచెం వెనక్కి జరుగుతారా?
మేడం, మీ పిల్ల
ఏ వెనక బా.
The man born for the people Shri Duvvuru Kalyan Reddy గారు వారి జన్మదిన సందర్భంగా మా పాఠశాలకు చక్కటి వితరణ, పిల్లలకు వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా అందజేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా హ్యాపీ బర్త్డే కాకుండా మా పిల్లలు ప్రత్యేకంగా సంస్కృతంలో సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తారు. సార్, నేను మీకు జన్మదిన శుభాకాంక్షలు అండి కళ్యాణ్ రెడ్డి గారు. నిండు నూరేళ్లు ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని, ఇలానే వితరణశీలిగా మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు సార్.
జన్మదినమిదం I ప్రియసఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవతు సాయుషి ఈశ్వరః సదా కాంచ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమజ్జయా జీవనంతవా భవతు సార్థకం. జన్మదినమిదం I ప్రియసఖే శంతనోతు తే సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం సర్వదా ముదం సర్వదా ముదం.
Happy birthday Duvvuru Kalyan Reddy. Happy birthday Duvvuru Kalyan Reddy.
Happy birthday sir.
ఎవరు ఇచ్చారమ్మా ఇది?
Kalyan Reddy sir.
Okay అన్న, నువ్వు మధ్యలో కదా.
Happy new year ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్ అని చెప్పండి అందరికి.
పెట్టు పెడతా ఉంటే LIVE లో పోతా ఉంటుంది.
కళ్యాణ్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయండి.
అన్న సెంటర్ రా, సెంటర్ ఆడే ఉండు, ఆడే ఉండు.
మీరు ఇటు ఇటు జరగండి.
పక్కన అమ్మ మధ్యలో నుంచి మీరు ఇటు వచ్చండి, పక్కకు వచ్చండి.
మధ్యలో
మీరు మధ్యలోకి రండి, ఇచ్చేవాళ్ళు
మేడం ఉమాకిరణే మేడం, ఇక్కడికి రండి,
Happy new year madam.
సైడ్ బాబు, సైడ్ బాబు.
సైడ్కి రండి మేడం.
H M sir, happy new year.
ముందు ఇచ్చేవాడు.
జరుక్కో జరుక్కోవాలా జరుక్కోవాలా కానీ
వాళ్ళ పిల్లకాయలు కనపడి ముందుకు రండి, మా కొంచెం వెనక్కి పోనండి మేడం.
మేడం గట్టిగా మాట్లాడండి.
పాప కొంచెం ఒకరోజు జరుపుకోండి, మరి జరుపుకోండి. ఈరోజు ఎంతో శుభదినం. మన ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామమైన దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు జనవరి ఫస్ట్ రోజు పుట్టినరోజు. ఈ జన్మదినోత్సవం పిల్లలందరికీ సంతోషంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో పిల్లలందరికీ ఇందుకూరుపేట మండలం టోటల్ స్కూల్స్ అన్నిటికీ కూడా డెబ్బై నాలుగు స్కూల్స్ ఉంటే ఈ డెబ్బై నాలుగు స్కూల్స్కి మొత్తం పిల్లలందరికీ chocolates, biscuits, water bottles, pens, chocolates అన్నీ ప్రతి ఒక్క పిల్లలకి అందాలనే ఉద్దేశంతో అందరికీ పంచడం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఆయనకి కలిగించాలని అందరు పిల్లలందరూ ఉద్దే పిల్లలందరి తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఇంకొకసారి
ఇంకొకసారి రిపీట్ చేయమ్మా.
ఉన్నాను.
ఆగిపోయిందా? కదలుతున్నాయి అక్షరాలు? అక్షరాలు కదులుతున్నాయా? పోతున్నాయా?
Happy birthday, happy new year, Kalyan sir.
ఒకసారి అక్షరాలు కదులుతున్నాయా?
క్యాలెండర్
క్యాలెండర్ డైరీ ఒకటి పట్టుకోండి, డైరీ కూడా ఒకటి.
పట్టుకోండి, పట్టుకున్నా బాగా చూపి.
పాప కొంచెం వెనక్కి జరుపుకోండి, పూర్వం వెనక్కి జరుపు, దగ్గరికి రా, దగ్గరికి
పర్లేదు మేడం, కానీ
సార్. మీరు రండి సార్, ప్రిన్సిపల్ సార్, ఇంకో క్యాలెండర్ క్యాలెండర్.
ఓకే ఉంటాను. Thank you అండి, thank you very much. Madam చదువు చేస్తాను.
బాబా ఏం పేరమ్మా నీ పేరా?
మేఘనా sir, మేఘనా, tenth class.
ఆ? ఏ క్లాస్ చదువుతున్నావా? ఏమి ఇచ్చారు Kalyan Reddy?
Kalyan Reddy sir water bottle, snacks ఇచ్చారు, ఒక పెన్ ఇచ్చారు, క్యాలెండర్.
ఆ. హ్యాపీయా?
Happy sir.
ఉం?
Happy birthday Kalyan.
మళ్ళీ
Happy birthday Kalyan sir.
మళ్ళీ ఏమి ఇచ్చారు?
Happy birthday Kalyan sir. Sir juice, chocolates, biscuits, water bottle, calendar ఇచ్చారు. I'm very happy. Thank you sir.
చెప్తావా?
Happy birthday Kalyan sir. మాకు juice, bottles, balloons, chocolates, biscuits, pens ఇచ్చినందుకు thank you sir once again.